హాయ్ ఫ్రెండ్స్, ఇద్దరు అన్నవాళ్ళు అడిగినటువంటి మాట ఏంటంటే, మీ దగ్గర దొరికినటువంటి స్టోన్స్ వీడియో చేసి పంపించమన్నారు. మనకి దొరికినటువంటి రాళ్ళల్లో మంచి స్టోన్స్ రెండు గుప్పిళ్ళు తీసి పక్కన పెట్టేసి వాటిల్లో మంచిగా ఉన్నటువంటి స్టోన్స్ని మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. మొదటిగా వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. స్టోన్స్ పైన ఉన్నటువంటి చిన్న చిన్న ఆనవాళ్ళు, గ్లాస్ స్టోన్స్, ఒక్కొక్క రాయికి ఒక్కొక్క ఊరుంది. 2 సంవత్సరాల ప్రయాణం, ఎక్కడ దొరకని వజ్రం, ఇది వజ్రం అయ్యుండొచ్చు అన్నట్టుగా కనిపించే రాళ్ళు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ముందు మనపై మనం నమ్మకం ఉంచుకొని ప్రయత్నం చేయాలి. చేసే పని ఇష్టంతో చేయాలి. అది ఎంత పెద్ద కష్టమైన పని అయినా సరే. కనిపించే ప్రతి రాయి కూడా ఉపయోగపడేది కాకపోవచ్చు. ఇవన్నీ డైమండ్స్ కావు. ఎక్కడైతే వజ్రాలు దొరుకుతాయో అలాంటి ప్రాంతంలో వెళ్ళి నేను ప్రయత్నం చేసేటప్పుడు దొరికిన రాళ్ళు ఇవన్నీ. వీటిలో ఒకటి కూడా డైమండ్స్ లేవు. చూసేదానికి మాత్రం చాలా మంచిగా ఉంటాయి. Palnadu, Rayalaseema ప్రాంతాల్లో నేను వెతికినప్పుడు దొరికినటువంటి రాళ్ళు ఇవన్నీ. శ్రీరాంపురం మొదటిగా ప్రయత్నం చేసినప్పుడు దొరికిన ఈ రెండు రాళ్ళు. గుళ్ళపల్లి, శ్రీరాంపురంలోదే ఆ స్టోన్. పలుగురాల తాండా, ఎక్కువ శాతం గుళ్ళపల్లి, అడిగుప్పల ప్రాంతాల్లో ఎక్కువ అన్వేషణ చేసేవాడిని. వాటిల్లో దొరికినటువంటి కొన్ని మంచి రాళ్ళని వీడియో రూపంలో చూపిస్తున్నాను. చూపించే ప్రతి రాయి వజ్రం కాదు, ఇది గమనించగలరు. మనం వెతికేటప్పుడు రాయి పైన ఉన్నటువంటి చిన్న చిన్న గుర్తుల్ని గమనించి అలాంటి రాయిని మనం వదలకుండా దాచుకోవడం మంచిది. ఎవరో ఒక మాట చెప్తే విన్నాను, అవి నీళ్ళు అడగవు, ఫుడ్ అంతకన్నా అడగదని. తెచ్చి పక్కన పెట్టేస్తే ఏదో ఒక రోజు వీటి విలువ ఏమన్నా పెరిగే ఛాన్స్ ఉంటే ఆ టైంలో మనం వీటిని అమ్ముకుంటే మంచిదని వేటాడినప్పుడు అలా వాటిని వదిలేయకుండా ఇంటి దాకా తెచ్చుకున్నటువంటి రాళ్ళు ఇవన్నీ. ఇది చాలా మంచి రాయి. ఎక్కడైతే వజ్రాలు అన్వేషణ చేస్తున్నారో ప్రజలు గమనించాలి. ఈ రాయి కనుక దొరికే ప్రాంతంలో ఖచ్చితంగా దొరికేంత వరకు ప్రయత్నం చేయొచ్చు. అలాంటి రాళ్ళు అవి. గ్రీన్ కలర్లో పెద్దగా కనిపిస్తుంది rayalaseema శభాష్పురం ప్రాంతంలో దొరికినటువంటి రాయి అది. ఇవి మొత్తం శభాష్పురంలో దొరికినటువంటి రాళ్ళు. ఒక్క రంగు రాయి తప్పనించి క్రిస్టల్ ఆకారంలో కనిపిస్తున్నటువంటి రెడ్ కలర్లో ఉన్న రాయి కూడా rayalaseema ప్రాంతంలో శభాష్పురం. ఈ మూడు రాళ్ళు ఆ ప్రాంతానికి సంబంధించినవి. మొదటగా వీడియోని మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. అభిప్రాయం అంటే మీకు తెలిసినటువంటి ఒక చిన్న మాటని, ఎలాంటి రాయి, క్రిస్టల్, పలుకురాళ్ళు, అంతకన్నా కలర్ మారినటువంటి స్టోన్ ఉండే ప్రాంతంలో వెతికితే దొరుకుతుందని మీ యొక్క చిన్న మాట మెసేజ్ ద్వారా తెలియపరచండి. అయ్యన్నపాలెం, లింగంకుంట తాండా, అనేక ఊర్లున్నాయి. అలాంటి ప్రాంతంలో దొరికినటువంటి రాయి అది. palnadu అడుగుపుల్లో వెతికేటప్పుడు దొరికినటువంటి రాళ్ళు. చేపలు పట్టే వ్యక్తి ఎక్కడైతే నీళ్లుంటాయో అన్ని ప్రాంతాల్లో ప్రయత్నం చేయడు. తనకంటూ ఒక ఆలోచన ఉంటుంది.
నీటి బుడకలు ఆ నీళ్ళల్లోంచి వచ్చినప్పుడు ఇక్కడ చేప అనేది ఉంది అనేసి తను ఎలా అయితే గమనిస్తాడో అలా కనిపించే ప్రతి పలుకురాయి, క్రిస్టల్, వాటి పైన ఉన్నటువంటి కలర్ గమనించి ఆ ప్రాంతంలో మనం కూడా వెతకాలనేది ఒక చిన్న మాట. గ్రీన్ కలర్లో కనిపిస్తున్నటువంటి ఆ స్టోన్ శభాష్పురంలో rayalaseema ప్రాంతాల్లో దొరికింది. ఈ స్టోన్ అయ్యన్నపాలెం palnadu ప్రాంతానికి సంబంధించింది. ఇసుకలో దొరికినటువంటి స్టోన్ అది. ఇది కూడా అయ్యన్నపాలెం తాండా వైపు దొరికినటువంటి స్టోన్ ఇది. ఆ ప్రాంతంలో ఎక్కువగా కాలిపోయినటువంటి రాళ్ళు దండిగా కనిపించాయి. ఇలాంటివి కూడా అక్కడ ఎక్కువ కనిపిస్తుంటాయి. మనం ప్రయత్నం చేసేటప్పుడు ఒక చిన్న ఆలోచన అన్నమాట. పలుకురాళ్ళు, క్రిస్టల్స్, కాలిపోయినటువంటి ఆనవాళ్ళని మనం గుర్తించి ప్రయత్నం చేస్తే దొరుకుతుందని ఒక చిన్న ఆలోచన. ఇక్కడ కనిపించే ప్రతి రాయి కూడా 2-3 రాళ్ళు కలుపుకొని ఒక ఊర్లో దొరికినటువంటి రాళ్ళు ఇవన్నీ. మనం ప్రయత్నం చేసేటప్పుడు జట్టుపాలెం రంగురాళ్ళ కోరిలో దొరికినటువంటి రంగురాయి అది. నకిరికల్ దగ్గర దొరికినటువంటి కొన్ని రాళ్ళు. వాటిపైన ఉన్నటువంటి లేయర్స్, గుర్తుల్లాగా చిన్న చిన్న గుర్తులు, ఆనవాళ్ళు ఎక్కువగా ఉంటాయి. అలాంటివి దొరికే ప్రాంతంలో ప్రయత్నం చేస్తే బాగుండు అనేదానికి ఈ రాయి చాలా బాగా పనికొస్తుంది. చాలా చిన్నది అది, మన చూపుడు వేలు గోరంత ఉంటుంది స్టోన్. అంత స్టోనే లక్షల విలువ చేస్తుంది అది వజ్రం అయితే. అందుకే ఇలాంటి వేట నాకు తెలిసినంత వరకు మనకు చేతనైన పని చేసుకుంటూ జీవించడమే చాలా మంచిది. ఎప్పుడన్నా ఖాళీ సమయంలో మాత్రమే ప్రయత్నం చేయొచ్చు. ఇప్పుడు దాకా నేను తిరిగిన ప్రాంతాల్లో వాళ్ళకు దొరికింది, వీళ్ళకి దొరికింది అనే చిన్న మాట విని మనం వెళ్ళే ఆ ప్రయత్నంలో ప్రయత్నం చేసినప్పుడు దొరికిన రాళ్ళు ఇవన్నీ. నేను చెప్పే ప్రాంతంలో దొరుకుతుందని కాదు, నాకన్నా ముందు ఎంతోమంది ఆ ప్రాంతాల్లో వెతికినప్పుడు ఆ ప్రాంతాన్ని తెలుసుకుని వెళ్ళి ఆ ప్రాంతంలో వెతికినప్పుడు దొరికిన రాయి ఇది. కోలూరు పంతులు గారి పొలం బయటపడినప్పుడు దొరికినటువంటి స్టోన్ అది. ఒక్కొక్క రాయికి ఒక్కొక్క ఊరుంటుంది. కొన్ని రాళ్ళు మంచిగా ఉండటం వల్ల 3 లేదా 4 రాళ్ళు కూడా అక్కడక్కడ పెట్టున్నాను. ఇక్కడ కనిపించే ప్రతి రాయి కూడా ఎన్నో ఊర్లు తిరిగితే దొరికినటువంటి రాళ్ళు ఇవన్నీ. క్రిస్టల్ స్టోనే. ఆ పక్క ఈ పక్క మళ్ళీ దానికి మరొక కొమ్మలాగా వస్తుంది సూదిముక్క రాయికి. ఈ సూదిముక్క రాయి చాలా సన్నగా ఉండాలి. అంటే పెన్నులో ఉన్నటువంటి ములుకు ఉంటుంది కదా, ఆ ములుకు కన్నా సన్నగా ఉన్నటువంటి crystal stones దొరికే ప్రాంతంలో ప్రయత్నం చేయొచ్చు. నకిరికల్లో దొరికినటువంటి స్టోన్ గమనించండి. లోపల స్టీల్ కలర్లో మెరుస్తుంది. పైన భాగం అంతా ఒక కొండ లేయర్ దానిపైన కప్పబడి ఉంది. చాలా డిఫరెంట్ ఉంది అనమాట. అడుగును మాత్రమే కొంచెం గ్లాస్ స్టోన్ కనబడుతుంది. స్టోన్ బాగుంది కదా, కలర్ కూడా హనీ కలర్, లైట్ బ్లూ, వంకాయ కలర్ లాగా మిక్స్ అయిపోయింది లోపలంతా. rayalaseema శభాష్పురంలో దొరికినటువంటి రాయి అది. ఇద్దరు అన్న వాళ్ళు అడిగినటువంటి మీ దగ్గర ఉన్నటువంటి రాళ్ళని వీడియో తీసి పంపించమని చెప్పినప్పుడు ఇలా ఈ వీడియో రూపంలో వాళ్ళకి ఇప్పుడు దాకా మనం వెతికిన ప్రతి ప్రాంతంలో వజ్రాలు దొరికాయని విని మనం వెళ్ళి ప్రయత్నం చేసిందే. ఇంత స్టోన్ అయినా మనకి దొరికితే బాగుండు, ఆ ప్రాంతాన్ని ఖచ్చితంగా పరిచయం చేయటానికి నేను ఈ వేట చేస్తున్నాను ఇప్పుడు దాకా. స్టోన్ పైన ఉన్నటువంటి ఆ కవర్ కోటింగ్ మంచిగా కనిపించింది కాబట్టి వీటిని వదలకుండా ఇంత దూరం తెచ్చుకున్నాం. వీడియో నచ్చుతుందా లేదో తెలియదు. ఆల్రెడీ మీరు ఎన్నో వీడియోస్లో చూసినటువంటి రాళ్ళు ఇవన్నీ. ఎన్ని ఊర్లు తిరిగి ఉంటానో, ఎన్ని ప్రాంతాల్లో వెతుకుంటానో నాకు బాగా తెలుసు. ఇంటికి మళ్ళా క్షేమంగా వస్తున్నానంటే పైన భగవంతుడి దయ. నేనెవరో తెలీదు, కానీ మీరు వీడియో చూసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేస్తూ నా వీడియో కోసం ఎదురు చూసే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. డైమండ్కి దగ్గరగా ఉన్నటువంటి రాళ్ళు మాత్రమే ఇవన్నీ.
వీటిల్లో ఏ ఒక్కటి వజ్రం అనేది ఉన్నా కూడా మన జీవితాలు చాలా మంచిగా మారిపోతాయి. ఎప్పుడు ఎండలో కష్టపడి పనిచేస్తుండేవాడిని కదా, ఇంకా ఇలాంటి జీవితాన్ని మనం మలుచుకునే దారి ఏం లేదా అనేసి ఇలా వేటని కొనసాగిస్తుంటాను అప్పుడప్పుడు. మనం చేసే పని చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. ఆ బ్లాక్ స్టోన్ అనేది మాత్రం నేలకి ఒక తల్లిలాగా మనకి దాంట్లో దొరకవచ్చు. క్రిస్టల్ స్టోన్ కానీ, మొజనైట్ కానీ, డైమండ్ కానీ. నేల అనేది ఒక తల్లి లాంటిది. ఇది చెట్టు, నీరు మనుషుల్ని బతకనిస్తుంది ఇక్కడ. అలాగే ఈ రాయి బయటకు వచ్చేటప్పుడు ఉడికిపోయే అగ్నిపర్వతాలకి ఇలాంటి తెల్లగా కనిపిస్తున్నటువంటి మొజనైట్ క్రిస్టల్స్, డైమండ్స్ బయటికి వస్తుంది. అన్నిటికన్నా మంచిగా కనిపించే ఈ స్టోన్ అయ్యన్నపాలెం, palnadu ఆ ప్రాంతంలో దొరికినటువంటి రాయి అది. స్కిన్ చూసేదానికి చాలా మెత్తగా కనిపిస్తుంది, లైట్ వెయిట్లెస్ ఉంది. డైమండ్ అనేది చాలా బరువు ఉంటుంది ఉన్నదానికన్నా. లోపల కూడా కలర్ గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంది. చాలా ఉన్న వాటిలో అన్నిటికన్నా బెస్ట్ స్టోన్ ఇది ఒకటి. వీడియో నచ్చుతుందా లేదా తెలియదు. మన వీడియోస్ కోసం ఎదురు చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మరొకసారి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ సపోర్ట్ ఇలానే అందించండి. palnadu ప్రాంతంలో నెమలిపురి అనే ప్రాంతంలో దొరికినటువంటి రాయి. వీడియోలో చూపించే ఈ రెండు రాళ్ళే చాలా మంచిగా ఉన్నాయి. మనం వెతికే ప్రాంతంలో ఈ రెండు స్టోన్స్ని బాగా గమనించండి. వీటిపైన ఉన్నటువంటి గ్లాస్ స్టోన్, చిన్న చిన్న ఆనవాళ్ళు, కవర్ కోటింగ్ తోటి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇలా స్టోన్ చేంజ్ అయినప్పుడు వాటి యొక్క ఇది క్రిస్టల్ ఆకారంలో లేవు మొదటిది. రెండో విషయం ఏంటంటే డైమండ్కి చాలా దగ్గర ఉన్నటువంటి రాళ్ళు ఇవన్నీ. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you.